జైల్లో ఉన్నాడు ఇవాళ సింగపూర్.
రైట్, ఆగండి సార్, సార్ దయచేసి ఆగండి, మళ్ళీ వస్తాను.
కనుక ఇప్పుడు ఏమి కొత్త డ్రామాలు వస్తే చూద్దాం.
చిట్టిబాబు గారు దయచేసి ఆగండి. మనతోటి విక్రమ్ పోలా గారు ఉన్నారు, విక్రమ్ గారితో మాట్లాడదాం. విక్రమ్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
సో మొత్తానికి ఆంధ్రుల కలల రాజధాని అమరావతి మళ్ళీ పురుడు పోసుకుంటుందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే అమరావతి రాజధాని అని తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది. అందుకు జనసేన అదేవిధంగా బీజేపీ కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. అంటే కూటమి ప్రామిస్ అది ప్రజలకి ఏదైతే ఇచ్చారో అది ప్రామిస్ చేశారు. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక వారం వ్యవధిలోనే అటు పోలవరాన్ని సందర్శించడం, అదేవిధంగా అమరావతిని సందర్శించడం అనేటువంటిది ఆయన ఎజెండా ఏంటి అనేది, ఆయన అడుగులు ఎటు పడుతున్నాయి అనేటువంటిది చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే అమరావతి ఇవాళ క్యాపిటల్ లేని, ఇప్పుడు చిట్టి గారు ఏదో చెప్పారు ఐదేళ్ళు సరే జగన్ కనుక కూడా మూడు రాజధానులు కట్టేసి ఉంటే ఇది మళ్ళీ మళ్ళీ పైకి వచ్చేది కాదు, ఈ ఇష్యూ అనేటువంటిది సర్ఫేస్ అయ్యేది కాదు.
అవును
బట్ ఆయన కూడా మూడు రాజధానులు అన్నాడు, అక్కడ ఒక అంగుళం కూడా లేదు. అనేక మీరు ఇంట్రోలోనే చెప్పినట్టుగా దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది, అనేకమైనటువంటి డెడ్ లైన్స్ అన్నీ పెట్టారు. అది ఎక్కడా కూడా ఒక అంగుళం కూడా ముందుకెళ్ళలేదు. ప్రజలందరికీ తెలిసింది ఇది నాన్ స్టార్టర్ అని. పైగా ఏంటంటే ఇది ఎందుకు ఎన్నికల అంశమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆయన ముప్పై వేల ఎకరాలు కావాలి అమరావతికి అని చెప్పినటువంటి మాట మనందరం కూడా గుర్తుంచుకోవాలి.
అవును
సరే, ఆ తర్వాత ఆయన డివేట్ అయ్యారు. ఇప్పుడు పాత హిస్టరీ అంతా పక్కన పెడితే ఇవాళ అమరావతిలో చాలా చూసామండి ఐకానిక్ బిల్డింగ్స్ లాంటివి, అదేవిధంగా ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు కానీ ఇవన్నీ చూసాము. అక్కడ అద్భుతమైనటువంటి కట్టడాలు కొన్ని కనిపించినాయి. ముఖ్యంగా జ జడ్జీలకి, అదేవిధంగా ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకి, నాన్ ఎన్జిఓలు వీళ్ళందరికీ కూడా గృహ సముదాయాలు అక్కడ నిర్మించారు. కానీ అవి ఏ విధంగా పాడుపడిపోయినాయి అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా కనపడింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పారు, ఇవి రెండు కూడా సంపద సృష్టికర్తలు, అంటే ఇటు అమరావతి కావచ్చు, అటు పోలవరం కావచ్చు, రెండు కూడా సంపద సృష్టిస్తాయి అని చెప్తున్నారు. ఇప్పుడే చెప్తున్నారు మిత్రుడు శ్రీను శ్రీను గారు, అక్కడ ఆల్రెడీ కొంత అంటే ఎకనామిక్ యాక్టివిటీ ఎప్పుడైతే పెరిగిందో ఆటోమేటిక్గా అక్కడ ధరలు అన్నీ కూడా పెరుగుతాయి. అయితే ఇదేదో రియల్ ఎస్టేట్కి సంబంధించింది కాదండి. రియల్ ఎస్టేటు ఎక్కడైనా కూడా కొత్త ప్రాజెక్టులు వస్తూ ఉంటే అది కొంత ఆర్టిఫిషియల్గా పెరుగుతూ ఉంటుంది, తర్వాత మళ్ళీ దాంట్లో కరెక్షన్ వస్తుంది, మళ్ళీ సర్దుకుంటుంది. అది కాదు ఇక్కడ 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 ఏంటంటే బేసిక్ క్వశ్చన్ ఏంటంటే అక్కడ రియల్ ఎస్టేట్ బాగా పెరిగింది, అది దాన్ని పక్కన పెడితే ముందు అక్కడ రాజధాని నిర్మాణం అనేటువంటిది జరగాలి. దానికి ఆయన క్రొనలాజికల్ ఆర్డర్లో అన్నీ చెప్పారు, ఏ విధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు అక్కడ తీసుకొచ్చారు, అదేవిధంగా అన్ని దేశాల నుంచి అన్ని ప్రాంతాల నుంచి మట్టి, ఆ నీళ్లు అన్నీ తీసుకొచ్చి ఒక పవిత్రమైనటువంటి ఒక దీనిగా కార్యంగా దాన్ని చేయాలనుకున్నాము. అది కుదరలేదు. తిరిగి ఇవాళ మళ్ళీ ఈ పా ఈ కూటమి అధికారంలోకి రావటం, మళ్ళీ అమరావతి మళ్ళీ పురుడు పోసుకోవటం చూస్తే ఇదంతా కొంత మీరు అన్నట్టుగా కొంత సెంటిమెంటల్గా కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రజల సెంటిమెంట్తో కూడుకునేటువంటి రాజకీయాలు ఇవన్నీ మనకి.
అవును
అందువల్ల ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఎజెండాలో టాప్ ప్రయారిటీస్లో ఇవి రెండు ఉన్నాయి. ఏపీ అంటే మీరు ఇందాక చెప్పినట్టుగా అమరావతి, పోలవరం. పోలవరం ఆల్రెడీ ఆయన సందర్శన చేశారు. డెబ్బై రెండు శాతం మేర పనులు జరిగినటువంటి పోలవరం. అదేవిధంగా ఇక్కడ అమరావతి, అమరావతిలో దాదాపుగా ఒక ఇరవై వేల కోట్ల వరకు ఖర్చు పెట్టారు. ఇవాళ ఒక పెద్ద భారీ ప్రాజెక్టు తీసుకున్నప్పుడు టెంపరీ బిల్డింగ్స్ అవన్నీ చేయటం అనేటువంటిది సర్వసాధారణం అండి, అదేమీ ప్రత్యామ్నాయం కాదు. మనం ఇంకోటి మర్చిపోకూడదు ఏంటంటే ఆ టెంపరీ బిల్డింగ్స్ అని ఏదైతే అన్నారో ఆ శాసనసభలోనే ఐదేళ్ల పాటు కూడా శాసనసభ కార్యకలాపాలు జరుపుకున్నారు వాళ్ళు.
అవును,
వాళ్ళు కూడా ఏమి ప్రత్యేకంగా ఆ ఐదేళ్లలో మరి ఏమీ పర్మనెంట్ బిల్డింగ్స్ ఎక్కడ కట్టలేదు,
ఒక్క ఒక్క ఇటుక కూడా వైసీపీ గవర్నమెంట్ వేసిన పరిస్థితి లేదు కదండి అమరావతిలో.
పరిస్థితి లేదు. న్యాయ రాజధాని అన్నారు, కర్నూలులో అది జరగలేదు. అదేవిధంగా హెచ్ఓడీలన్నీ కూడా వైజాగ్ తరలిస్తా ఉన్నారు, అక్కడ జరగలేదు. అందువల్ల ఆ టెంపరీ బిల్డింగ్సే వాళ్ళకి దిక్కైనాయి. అందువల్ల ఇవాళ జరిగినటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ స్పెషల్ స్టేటస్తో ముడిపెట్టాల్సిన అవసరం లేదు. అది సపరేట్ ఇష్యూ, దాన్ని డిఫరెంట్గా డీల్ చేసేటువంటి అవకాశం ఉంది ఫ్యూచర్లో. అది వదిలేస్తారని నేనైతే అనుకోను, కానీ బట్ ఇది వేరండి, స్పెషల్ స్టేటస్ వేరు. కాబట్టి దీన్ని దాన్ని జోడించి స్పెషల్ స్టేటస్ అడగటం లేదు అనేటువంటిది మాట ఇప్పుడు ఉండాల్సిన అవసరం లేదు. ఇవాళ ఏదైతే ప్రజా రాజధాని అమరావతి ఉందో దాని అందరికీ ప్రజల మద్దతు ఉంది. ఎందుకంటే అది ఒక ఎలక్షన్ ఇష్యూ, ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు. కనుక ఒక దాదాపుగా ఒక ఐదేళ్ల పాటు హెడ్లెస్గా తయారైనటువంటి రాష్ట్రానికి ఈరోజు అమరావతి రాజధాని అవటం అనేటువంటిది ఆహ్వానించదగింది, హర్షించదగినది. దీనికి ప్రజల మద్దతు కూడా ఉంటుంది. ఇప్పటికే చాలా మీరు చూసినట్లయితే ఒక కదలిక ఏర్పడింది అక్కడ, అక్కడ ప్రజలలో కానివ్వండి, అక్కడ అధికారులలో కానివ్వండి.
అవును
వాళ్ళ అమరావతిలో మొత్తం అంతే దోచుకెళ్ళిపోయారు. అక్కడ డోర్లు కూడా చేసేసి అంటే ఒక రూయిండ్ సిటీ లాగా తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ దాన్ని మళ్ళీ రివైవ్ చేయాలి, ఖచ్చితంగా దాన్ని ఒక ట్రాక్ మీద ఎక్కిస్తారు చంద్రబాబు నాయుడు గారు.
అవును
ఆ రాజధాని ఉండటం మూలాన మనకు అనేక మేలు జరుగుతుందండి. జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, పెట్టుబడులు రావడానికి కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడానికి కానీ అది దోహదం చేస్తుంది.
అవును.
అందువల్ల ఇది ఒక నేను అనుకోవటం ఒక నూతన అధ్యాయానికి ఒక తొలి అడుగు పడిందని మనం అనుకోవచ్చు.
ఒకవేళ ఒకవేళ విక్రమ్ గారు మళ్ళీ రెండు వేల
లక్షల కో లక్ష కోట్లు కావాలన్నాడు కదా ఆయన, దానికి ఆ ఎక్కడి నుంచి తెస్తారు?
ఇవాళ సెల్ఫ్ ఫైనాన్సింగ్ అని ఆయన చాలా స్పష్టంగా చెప్పారండి.
ఎక్కడి నుంచి ఏ కేంద్రాన్ని మెడలో తెస్తారా, ఏం తెస్తారో చెప్పాలి
ఇవాళ ఆయన ఎక్కడా కూడా ఒక ఒక్క నిమిషం చిట్టి గారు,
చిట్టిబాబు గారు ఆగండి ఒక
కదా.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా వాస్తవాలను దాయలేదు.
నిమిషం. యా
ఆయన ఏం చెప్పారంటే మనకి మిగులు ఏదైతే ఉన్నదో, రైతులు ఇచ్చినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో మన అవసరాలకు పోను, అవి కనుక అమ్మినట్లయితే ఆ వచ్చేటువంటి ఏదైతే మనీ వస్తుందో దానిని ఆధారంగా చేసుకొని ఈ లక్ష కోట్ల మీద ఆ రాజధాని మీద పెడతామనేటువంటి మాట ఈ రోజు కూడా చెప్పారు.
అదే సార్, ఆయన సింగపూర్ సిటీ అన్నాడు.
ఈ రోజు కూడా చెప్పారు ఆయన.
అయ్యా మీరు మర్చిపోవద్దు, సింగపూర్ సిటీ అన్నాడు ఆయన. సెవెన్ స్టార్ హోటల్, మల్టీ హాస్పిటల్ అన్నాడు.
చేస్తారు, వెయిట్ చేయండి చిట్టిబాబు గారు, చేస్తారేమో వెయిట్ చేయండి సార్.
ఇప్పుడు
ఆ సుబాయ్ దుబాయ్ శెట్టికి యాభై ఎకరాలు ఇచ్చింది అందుకే, వెయ్యిన్ని ఆరు వందల ఎకరాలు సింగపూర్ అతనికి ఇచ్చింది, అది ఈశ్వరునికి ఇచ్చింది అందుకే. అవి చెప్పే చెప్పారు అక్కడ భూములు పది రెట్లు పెరుగుతాయి, పది కోట్లు అవుతుంది ఒక్కొక్క ఎకరం అని. అవి చెప్పే అదే సెల్ఫ్ ఫైనాన్స్ అన్నారు. ఇప్పుడు ఆ శెట్టి ఏమో జైల్లో ఉన్నాడు,
ఇప్పుడు ఒకటండి, ఇవాళ బ్రహ్మనాయుడు
చిట్టిబాబు గారు, చిట్టిబాబు
ఈ శెట్టి లేడు,
గారు
గారు ఆగండి దయచేసి.
ఆ ఈశ్వరన్ జైల్లో ఉన్నాడు సింగపూర్ లో.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ఒక్క మాట
చిట్టిబాబు గారు దయచేసి
ఇప్పుడు ఇప్పుడు ఎవరు వస్తారు?
నేను ఫైనల్
ఆగండి, దయచేసి ఆగండి, మీ మీ సమయం వచ్చినప్పుడు మాట్లాడుదురు.
ఇప్పుడు ఎవరు సింగపూర్ సిటీ కడతారు? ఎవరు ఇవన్నీ వస్తే చెప్పాలి, ఏం రావాలి కదా.
నేను కంక్లూడ్ చేస్తాను. ఒక ఫైనల్ ఒక మాట చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను.
యా యా
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, రాష్ట్రానికి ఎన్ని ప్రాజెక్ట్స్ వచ్చినాయి, పన్నెండు ఇన్స్టిట్యూషన్స్ చాలా ప్రతిష్టాత్మకమైనవి వచ్చినాయి అది చెప్పారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మనకి ఏమి ఇచ్చింది, ఏమి ఇవ్వలేదు అనేటువంటిది మాట కూడా ఆయన చెప్పారు. అదేవిధంగా ఇవాళ రాజధాని లేకపోవటం వలన అనేక పరిశ్రమలు రాలేకపోయినాయి అసలు ఎక్కడా కూడా. అందువల్ల ఇవాళ సెల్ఫ్ ఫైనాన్సింగ్గా అమరావతి కనుక వచ్చినట్లయితే అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ జరుగుతుంది, పరిశ్రమలు వస్తాయి, రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుంది. అంతే తప్ప వాడు సింగపూర్ ఎస్ ఆ ఈశ్వరన్ అనేవాడు ఎవరో మాల్ ప్రాక్టీసెస్లో అరెస్ట్ అయ్యాడు, అంత మాత్రం చేత దానికి దీనికి సంబంధం లేదండి. ఇది అది కుంటుపడాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు అమరావతిలో ఏ రకమైనటువంటి స్ట్రక్చర్స్ ఉన్నాయి, అక్కడ ఏం చెప్పారు మొదట్లో, ఇక్కడ ఏది అసలు ఎండుగడ్డి కూడా లేదు అనేటువంటి మాట మాట్లాడారు, ఎప్పుడు చూపించలేదు మనకి.
అవును
బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, మిగతా వాళ్ళు కూడా కావచ్చు.
అవును.
అదేవిధంగా దాని మీద ఏ విధమైనటువంటి అన్నీ చేశారో మనంతా చూసాం. ఈరోజు చాలా స్పష్టంగా అక్కడ బిల్డింగ్స్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కానీ ఈరోజు ప్రజలందరూ చూశారు. అంటే ఎంత యాక్టివిటీ జరిగింది, ఐదేళ్లుగా ఏ విధంగా దాన్ని పాడుపెట్టారు అనేటువంటిది కూడా ప్రజలకు తెలిసింది. అందువల్ల ఖచ్చితంగా అమరావతి కనుక మళ్ళీ పట్టాలు ఎక్కినట్లయితే రాష్ట్రానికి మహర్దశ పడుతుంది. దానికి ఏమి బడ్జెట్లో కేటాయింపులు మహా అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఏదో ఒక ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు కేటాయించేటువంటి అవకాశం ఉంది, కానీ మొత్తం దానికి బడ్జెట్లో కేటాయింపులు జరగవండి. ఏదైతే ఆయన ఈ రోజు చెప్పారో ఆ మిగులు భూములు ఏదైతే ఉన్నాయో వాటిల్ని అమ్మటం ద్వారా వచ్చేటువంటి నిధులని ఆ నిర్మాణానికి ఖర్చు పెడతారు.
రైట్.